హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Manandhari Vanta. ఈరోజు మనం సరస్వతీ నది పుష్కరాల గురించి తెలుసుకుందామా? ఈ మధ్యనే మేము సరస్వతీ నది పుష్కరాలకు వెళ్ళి వచ్చామండి. వెళ్ళలేని వాళ్ళు ఈ వీడియో ద్వారా అక్కడ ఉన్న వింతలు విశేషాలు అన్నీ తెలుసుకుంటారని నేను ఈ వీడియో చేస్తున్నాను. మేము బద్రీనాథ్ మీదుగా మనా నగరానికి చేరుకున్నామండి. అక్కడి నుంచి మనం సరస్వతీ నది దాకా వెళ్ళి అక్కడ పుష్కర స్నానం చేయాలన్నమాట. ఈ కొండలు గుట్టలు మధ్య ప్రయాణం చాలా ఆహ్లాదకరంగా ఉందండి. ఇప్పుడు మేము మనా నగరానికి చేరుకున్నాం. ఇది పార్కింగ్ ప్లేస్ అన్నమాట. బస్సులు పెద్ద వాహనాలైతే ఇంకా చివర్లో ఆపేస్తారు వీటిని, కాబట్టి ఇంకొంచెం దగ్గరగా ఆపుతారండి. ఇక్కడి నుంచి మనం పుష్కర స్నానం చేయడానికి కాలి నడకన కానీ లేదు అంటే పుట్టీల సహాయంతో వెళ్ళాలి. వీటినే పుట్టీలు అంటారండి. అంటే ఒక బుట్ట రూపంలో ఉంటుంది. వీటిలో మనం కూర్చుంటే కనుక వాళ్ళు మోసుకుని వెళ్తారు. మనిషి యొక్క వేటును బట్టి మూడు వేల నుంచి ఇంకా ఎక్కువగానే తీసుకుంటారు. ఫస్ట్ ఇండియన్ విలేజ్ మానా. దీనిని ఇదివరకు లాస్ట్ ఇండియన్ విలేజ్గా అనేవారనమాట. ఉత్తరాఖండ్ రాష్ట్రంలో చమోలి జిల్లాలో ఉందండి ఈ గ్రామం. ఇక్కడ ఇండో మంగోలియన్ జాతి ప్రజలు ఉంటారండి. వీళ్ళనే బోధియాలు అంటారు. ఈ మంచు ప్రాంతంలో ప్రయాణం చేయటం అంటే ఒక సాహస యాత్రగానే చెప్పాలండి. ఇక్కడి నుంచి మనం స్నానం చేయడానికి ఇంకా మూడున్నర కిలోమీటర్లు ప్రయాణించవలసి ఉంటుంది. చూసారా, ఇక్కడే అన్నమాట సంగమ స్నానం అంటారు. ఈ సరస్వతి నది యొక్క సంగమం దగ్గర మనం పుష్కర స్నానం చేయాలన్నమాట. ఇక్కడ ప్రయాణం చేయాలంటే చాలా ఓపిక, కొంచెం ధైర్యం మాత్రం ఖచ్చితంగా ఉండాలి అండి. ఎందుకంటే ఇక్కడ వాన వచ్చినా ఆ నేలంతా బురదైపోయి నడవడం చాలా కష్టమవుతుంది. ఇప్పుడు వెళ్ళే మార్గంలో మనకి గణేశుడి గుహ కనబడుతుంది. ఇదే గణేశుడి గృహ. ఇక్కడే వ్యాస మహర్షి ఆసువుగా మహాభారతాన్ని చెబుతూ ఉంటే గణేశుల వారు దాన్ని లిఖితపూర్వకంగా రచించారంట. అందుకే ఈ గృహనే గణేశుడి గృహ అంటారు. వ్యాస మహర్షి ఆసువుగా చెప్పేటప్పుడు నాకు ఎవరైనా సమర్థవంతులైన వాళ్ళు కావాలి అని ఆ శివుడిని ప్రార్థించగా ఆయన గణేశుణ్ణి పురమాయించారంట. ఇక్కడే ఇద్దరూ కూర్చుని మహాభారతాన్ని లిఖించారంట. ఈ గుహ లోపల నుంచి మనం చుట్టూ తిరిగితే గనక గణేశుడికి ఒక ప్రదక్షిణం చేసినట్టు అవుతుందండి. ఇక్కడ స్వామివారు చక్కగా పూలతో అలంకరించబడి ఉన్నారు. ఇక్కడి నుంచి ఇంకొంచెం ముందుకు వెళ్తే గనక మనకి వ్యాస గుహ కనబడుతుంది. ఈ వచ్చే మార్గంలో మనకి మధ్యలో రెండు లైన్స్గా విడిపోతుందండి. కుడివైపు లైన్లోకి మనం ప్రయాణం చేస్తే ఇవన్నీ చూసుకోవచ్చు. అదే కనుక ఎడం వైపు లైన్లోకి వస్తే కనుక మనకు ఇవన్నీ కనబడవు. మార్గం కూడా కొంచెం తక్కువగా ఉంటుంది. పుష్కర స్నానాలలో ముఖ్యమైనది సరస్వతీ నది అండి. ఈ సరస్వతీ నది పుష్కర స్నానం చేయడం నిజంగా ఒక అద్భుతమనే చెప్పచ్చు. ఈ ప్రయాణం చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం వ్యాస గుహకి వచ్చేసాము. ఇక్కడే వ్యాస మహర్షి నాలుగు వేదాలని సంకలనం చేశారంట. అలాగే ఇక్కడున్న విగ్రహంలో వ్యాస మహర్షి కింద కూర్చున్న వారు ఆయన వంశీకులు అని చెప్తారు. అలాగే వేదాలు కూడా ఇక్కడ పఠించడం వల్ల ఈ ప్రదేశం చాలా ముఖ్యమైనదిగా వర్ణిస్తారండి. కానీ సహజంగా సరస్వతీ నది అంతర్వాహినిగా ఉంటుంది, అందరికీ కనపడదు అని అంటారండి. ఇక్కడ నుంచి బయటకు వచ్చిన తర్వాత భారతదేశం యొక్క ప్రథమ చాయ్కి దుకాణం ఉంటుందండి. ఇక్కడ అందరూ టీ తాగి చాలా ఆహ్లాదంగా ఉన్నారు.
ఇప్పుడు మనం మళ్ళీ ప్రయాణం సాగించామండి. సరస్వతీ నదికి చేరుకోవడానికి ఇవన్నీ దాటుతూ వెళ్ళాలి. ఈ వెళ్ళే మార్గంలో మనకి కుడివైపున జ్ఞానానికి అధిష్టాన దేవత అయిన సరస్వతి అమ్మవారి ఆలయం ఇక్కడ నిర్మించారండి. తిరుగు ప్రయాణంలో ఈ ఆలయం యొక్క విశేషాలు తెలుసుకుందాము. సరస్వతి అమ్మవారిని పూజిస్తే గనక శుంభ నిశుంభలను జయించినట్టేనంట. శుంభ అంటే చెడు ఆలోచనలు కలిగించేవాడు, నిశుంభ అంటే జ్ఞాపక శక్తిని పోగొట్టేవాడు. జ్ఞానజ్యోతిని వెలిగించే దేవత సరస్వతీదేవి. ప్రాతకాలంలో గాయత్రిగా, మధ్యాహ్నం సావిత్రిగా, సాయంకాలం సరస్వతిగా పూజలందుకుంటుంది. పేర్లు మూడు ఉన్నా శక్తి మాత్రం ఒకటే. ఒకనాడు గంగా సరస్వతి మధ్య వివాదం జరుగుట వలన నదులుగా మారారంట. సరస్వతి అమ్మవారికి హంస మరియు మయూరం వాహనాలంట. విచక్షణకు సంకేతం హంస. అలాగే విద్య ద్వారా మంచిని గ్రహించాలి అని మనం తెలుసుకోవాలి. మయూరం ద్వారా శత్రునాశనం అంటే రాక్షస సంహారం అన్నమాట. ఇప్పుడు మనం సంగమ స్థానానికి చేరుకున్నామండి. అంటే ఇక్కడ అలకనంద సరస్వతీ నదులు సంగమం ఉంటుందన్నమాట. మనం సరస్వతీ నదిలో స్నానం చేయాలి. ఈ నీళ్లు ఐసు కంటే చల్లగా, అంటే మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిన వాటర్ కంటే చల్లగా ఉంటాయండి. ఆ చల్లటి నీళ్ళలో కాళ్ళు పెట్టిన వెంటనే మనకి వంకర పోతున్నాయా అనిపిస్తుంది. కానీ అందుకు మనకు వేడి నీళ్లు కాచి ఇస్తారండి. అక్కడ ఒక బకెట్ వచ్చి రెండు వందల రూపాయలు తీసుకుంటారు. అలాగే అక్కడ బ్రాహ్మణులు ఉంటారు. పిండ ప్రదానం చేయాలన్నా లేదైనా ఏదైనా సంకల్పం చెప్పించుకోవాలన్నా అక్కడ పంతులు అనువుగా ఉంటారు. ఆ చల్లటి నీళ్లు ఈ వేడి నీళ్లు కలిపి స్నానం చేస్తారండి. సరస్వతి అష్టాక్షరి మంత్రాన్ని జపిస్తే బృహస్పతితో సమానమైన పండితులు అవుతారంట. ఋగ్వేదంలో ఈ నది యొక్క ప్రస్తావన ఉంది. ఉత్తమమైన నది అని ఈ సరస్వతి నదిని చెప్తారండి. హిమాలయాలలో పుట్టి మనకు ఇలా అందుబాటులో ఉండి ప్రవహిస్తూ ఉంటుంది. ఇక్కడకు వెళ్ళాలి అంటే ముందుగానే మనం ప్రాణాయామం అలవాటు చేసుకుని వెళ్ళాలి. ఎందుకంటే ఆక్సిజన్ లెవెల్స్ తగ్గుతూ ఉంటాయండి. మనకి ఊపిరి తీసుకోవడానికి ఇబ్బంది లేకుండా చూసుకోవాలి. ఈ నదిని స్వర్గ నదిగా భావిస్తారు. ఋగ్వేదంలో అంబితమే, నదీతమే, దేవీతమేగా కీర్తించారు. అంటే ఉత్తమ తల్లి, ఉత్తమ నది, ఉత్తమ దేవత అని ఈ సరస్వతీ నదిని కీర్తించారండి. నెయ్యితో తడిపిన ఒత్తులు ఉంటే కనుక వెలిగించుకోవచ్చు. అలాగే మేము పుష్కర ఒత్తులు తీసుకెళ్ళి అక్కడ వెలిగించుకున్నామండి. అలాగే అక్కడ ఉన్న పంతుళ్ళకి మన తోచిన సంభావన ఇచ్చుకోవచ్చు. ఇప్పుడు తిరుగు ప్రయాణంలో మనం సరస్వతి ఆలయం గురించి మాట్లాడుకుందామా? ఇదేనండి సరస్వతి అమ్మవారి ఆలయం. ఇక్కడ ముందుగా మనకి మహర్షి యొక్క విగ్రహం ఉంటుందండి. అలాగే లోపలికి వెళ్ళిన తర్వాత విచిత్రంగా దేవతలు కాకుండా ఇక్కడ లతా మంగేష్కర్ యొక్క విగ్రహం ఉంటుందండి. నాకు కొంచెం ఆశ్చర్యం వేసింది, కానీ ఎందుకు పెట్టారో నాకైతే తెలియదు. అలాగే వివిధ విగ్రహమూర్తులు ఉన్నారు. అలాగే ముఖ్యమైన దేవత సరస్వతీ మాత పాలరాతి విగ్రహంతో చక్కగా కలకలలాడుతూ మనకు దర్శనమిచ్చారండి. అక్కడికి చేరుకోలేని వారు ఇక్కడి నుంచే చూసి దర్శనం చేసుకోండి. అమ్మవారికి చీర, జాకెట్ ముక్క, గాజులు ఇలా మనం ఏమైనా తీసుకెళ్ళినా చక్కగా అక్కడ నివేదించవచ్చు.
ఇక్కడి నుండే పాండవులు స్వర్గానికి పయనం సాగించారంట. ఈ స్వర్గారోహణ చేసేటప్పుడు సరస్వతి నదిని దాటలేక ద్రౌపది ఇబ్బంది పడుతుంటే భీముడు రెండు శిలలను అడ్డుగా వేసి దానిపైన నడవమని చెప్పాడంట. అందుకని ఈ శిలలను భీమ్ శిల లేదా భీమ్ పూల్, భీమ్ వారధి అని అంటారు. చూసారా, అక్కడ రౌండప్ చేశాను కదా, అదన్నమాట. వ్యాస మహర్షి గణేశుడికి మహాభారతాన్ని చెప్పేటప్పుడు హోరుహోరున శబ్దంతో వెళ్తున్న సరస్వతీదేవిని వారికి అంతరాయం కలగకుండా శబ్దం చేయకుండా ప్రవహించమని ఆదేశించారంట. అందుకనే సరస్వతీదేవి అంతర్వాహిని అని అంటారు. కానీ మన నగరంలో శ్వేతవర్ణంతో సరస్వతీ నది చక్కగా పారుతూ ఉంటుందండి. హిమాలయాలలో ప్రారంభమై గుజరాత్లోని రాన్ ఆఫ్ కచ్ దగ్గర సముద్రంలో కలుస్తుంది అని అంటారు. బృహస్పతి మిథున రాశిలోకి ప్రవేశించినప్పుడు మనకు సరస్వతీ నది పుష్కరాలు వస్తాయి. ఇక్కడ నుంచి పైకి ఇంచుమించు ఆరు కిలోమీటర్ల దాకా వెళ్తే వసుధార జలపాతం, అక్కడి నుంచి ఇంకా ముందుకు వెళ్తే స్వర్గధార జలపాతం ఉంటాయంట. అంటే అక్కడి నుంచి మనం స్వర్గానికి చేరుకోవచ్చంట. కానీ ఆ ప్రయాణం చాలా కష్టమండి. ఇక్కడ ఉన్నాయి చూసారా, ఇవే పాండవుల యొక్క విగ్రహాలు. ఈ స్వర్గానికి వెళ్ళే క్రమంలో ధర్మరాజు తప్ప మిగతా వాళ్ళందరూ ప్రాణాలు కోల్పోతారంట. ఎందుకంటే ఐహిక వాంఛలు వాళ్ళలో ఎక్కువగా ఉన్నాయి అని అర్థం. అర్జునుడికి తానే కృష్ణుడికి గొప్ప శిష్యుడని, భీముడికి తానంత బలవంతుడు లేడని, ఇలా రకరకాలుగా వాళ్ళ వాంఛలు పోవకపోవడం వలన వాళ్ళు అలాగే మధ్యలో ప్రాణాలు కోల్పోయారంట. కానీ ధర్మరాజు ఒక కుక్క మాత్రమే బొందితో స్వర్గానికి చేరుకున్నారంట. శీతాకాలంలో బద్రీనాథ్ మాదిరిగానే ఈ మనా నగరంలో అంతా మంచుతో కప్పబడి ఉంటుంది. అందుకని ఇక్కడి ప్రజలు ఆ టైంలో చమోలీకి వెళ్ళిపోయి అక్షయ తృతీయ నాడు బద్రీనాథ్ ఆలయం తెరిచిన వెంటనే వాళ్ళు కూడా మనాకి వచ్చేస్తారంట. అంత దూరం వెళ్ళలేని వాళ్ళకి సరస్వతీ నది పుష్కరాల గురించి నాకు తెలిసిన విషయాలన్నీ మీతో పంచుకున్నాను. మరి మీకు నచ్చిందండి నా వీడియో?